నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఛాతీలో నొప్పి గుండెపోటేనా? మెదడులో కణితులు ఎప్పుడు ప్రమాదం? ప్రోస్టేట్ గ్రంథిలో వాపు క్యాన్సర్కు సంకేతమా? కొవ్వును కరిగించే ఆహారం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. ఛాతీలో కాస్త నొప్పిగా అనిపించగానే గుండె నొప్పేమోనని కంగారు పడతారు కొందరు. మరికొందరేమో అది కేవలం గ్యాస్ ట్రబుల్ మూలంగా వస్తోన్న నొప్పి అని దాని గురించి అంతగా పట్టించుకోరు. నిజానికి ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు దాన్ని గ్యాస్ ట్రబుల్ మూలంగా వస్తోందని నిర్లక్ష్యం చేస్తే పరిస్థితి ప్రాణాపాయం వరకు వెళ్ళొచ్చు. ఛాతీలో నొప్పి గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఛాతీ భాగంలో నొప్పి రకరకాలుగా వస్తుంది. కొన్నిసార్లు గుండె పట్టేసినట్లుగా పోట్లు పోట్లుగా వస్తుంది. అసౌకర్యంగా అనిపిస్తుంది. గుండె కండరానికి రక్త సరఫరా తగినంతగా లేనప్పుడు ఇలా ఛాతీలో నొప్పి వస్తుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? గుండెకు రక్తాన్ని సరఫరా చేసే కరోనరీ ధమనిలో ఎక్కడైనా చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోయినప్పుడు ఆ ధమని లోపలి భాగం ఇరుకై ఆ మార్గం గుండా వెళ్లాల్సిన రక్త ప్రవాహానికి అడ్డంకి ఏర్పడుతుంది. దీంతో గుండె కండరానికి వెళ్లాల్సిన రక్తం తగ్గిపోతుంది. అప్పుడు ఆక్సిజన్ సరిపడా అందదు. ఇలాంటప్పుడు వచ్చే నొప్పిని యాంజైనా అంటారు.
ఛాతీలో నొప్పి ముఖ్యంగా గుండె వల్ల వస్తుంది. తర్వాత ఇతర కారణాల వల్ల కూడా ఉంటుంది. ఊపిరితిత్తుల పైన ఉండే పొర ప్లోరా అంటారు. ప్లోరైటిస్లో కూడా ఛాతీ నొప్పి వస్తుంది. ఒక్కొక్కసారి యూసోఫెజైటిస్ అంటారు, ఆహార వాహిక, దాని ఇన్ఫ్లమేషన్లో కూడా ఛాతీ నొప్పి వస్తుంది. కాకపోతే ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఎక్కువ శాతం గుండెకి సంబంధించిందే ఉంటుంది. ఈ ఛాతీలో నొప్పినే యాంజైనా అంటారు. మామూలుగా ఛాతీలో నొప్పి ఒక ఎక్సర్సైజ్ చేసినప్పుడు, నడిచినప్పుడు లేదా మెట్లు వేసినప్పుడు నొప్పి వచ్చి మళ్ళీ వెంటనే ఆగితే అప్పుడు మళ్ళీ నొప్పి తగ్గిపోయి మళ్ళీ నడవటానికి వీలవుతుంది. దీన్నే యాంజైనా అంటారు, స్టేబుల్ యాంజైనా అంటారు. అదే ఛాతీలో నొప్పి ఒక్కొక్కసారి రెస్ట్ రెస్ట్ తీసుకుంటున్నా కానీ నొప్పి కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. దీన్ని అన్స్టేబుల్ యాంజైనా అంటారు. ఇట్లా పేషెంట్ ఈ అన్స్టేబుల్ యాంజైనా లేకపోతే అక్యూట్ కరోనరీ సిండ్రోమ్ అంటారు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ ఇట్లాంటి వాళ్ళు గుండెపోటుకి దారితీసే అవకాశం ఎక్కువ ఉంటుంది. తెల్లవారుజామున ఒక్కోసారి అక్యూట్గా చెస్ట్ పెయిన్ అట్లా వస్తే యూజువల్గా అది గుండెపోటుకి సంబంధించి ఉంటుంది. రెట్రోస్టర్నల్ పెయిన్, మన బ్రెస్ట్ బోన్కి వెనక నొప్పి ఉంటాం, ఎక్కువ కొంచెం ఎడమపై భాగం ఉంటాం.
గుండెపోటు, గుండె నొప్పి అది యాంజైనా, ఇది ఎప్పుడు ఇట్లానే ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఇది ఎడమ భుజానికి పాకచ్చు, లేదా కుడి భుజానికి పాకచ్చు, లేదా ఎడమ చేయి మొత్తం పాకచ్చు. కొంతమందిలో కింది దవడకి నొప్పి పాకచ్చు, కొంతమందికి గొంతులో ఏదో డిస్కంఫర్ట్ ఉన్నట్టు, లేకపోతే పొట్ట పై భాగంలో ఉన్నట్టు, ఇట్లా ఏదైనా ఏరియాలో నొప్పి ఉంటా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఇది దీన్ని యాంజైనా అంటారు. కానీ ఈ యాంజైనాతో పాటు అన్స్టేబుల్ కరోనరీ సిండ్రోమ్ కానీ లేకపోతే హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు పేషెంట్కి బ్లడ్ ప్రెషర్ తగ్గటం వల్ల ఈ కాళ్ళు చేతులు చల్లబడటం, ఒకసారి వాంతి రావటం, ఒకసారి అనుకోకుండా విరోచనం కావటం, ఇవన్నీ కూడాను ఎక్కువ గుండె పోటుకు వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్.
ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఛాతీ మీద ఎవరో కూర్చున్నట్లుగా బరువుగా ఉంటుంది. మెలిపెడుతున్నట్లుగా ఉండే ఈ నొప్పి ఛాతీ మధ్య భాగాన మొదలై గొంతువైపు, పైదవడవైపు, ఎడమ భుజం వైపు వ్యాపిస్తుంది. పొత్తికడుపు పైభాగం ఛాతీకి దిగువన ఉబ్బరించినట్లుగా, తెములుతున్నట్లుగా ఉంటుంది. ఛాతీ నొప్పిని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి నిలకడైన యాంజైనా, రెండోది నిలకడలేని యాంజైనా. నిలకడలేని యాంజైనా అనేది మబ్బులేని వానలా ఏ ప్రేరణ లేకుండా వస్తుంది. ఇది గుండెపోటుకు సంకేతం. ఇలాంటప్పుడు వెంటనే డాక్టర్ని కలవాలి. నిలకడైన యాంజైనా నొప్పి ఏదైనా పని చేస్తున్నప్పుడు, మానసిక వ్యాకులతకు లోనైనప్పుడు వస్తుంది. చేస్తున్న పని ఆపేయగానే ఈ నొప్పి కూడా తగ్గిపోతుంది.
ఒకసారి యాంజైనా నిర్ధారించేటట్టయితే అప్పుడు దానికి తగినట్టు టీఎంటీ టెస్ట్ చేయించి అది టీఎంటీ పాజిటివ్గా అంటే రక్తనాళాలు బ్లాక్ ఉన్నాయా, అవసరమైతే యాంజియోగ్రామ్ టెస్ట్ చేసి వాటిలో కానీ బ్లాక్స్ కానీ ఉంటే అది వ్యాధి నిర్ధారణ వచ్చే నొప్పి ఈ యాంజైనా అనేది మనకి ఒకసారి తెలిసిపోయిన తర్వాత అప్పుడు దానికి అంటే ఎక్కడ లేకపోతే మైనర్ బ్లాక్స్ ఉన్నాయా, లేకపోతే మేజర్ వెసల్స్ అన్నింటిలో బ్లాక్స్ ఉన్నాయా, ఒక వెసల్లో ఉన్నాయా, దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకసారి యాంజైనా వచ్చినప్పుడు పేషెంట్ నిర్ధారణ అయినప్పుడు ముందు కూడాను కొంత ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు యాంజైనా గుండె ప్రవా రక్తాన్ని పెంచేటందుకు అంటే బ్లడ్ థిన్నర్స్ అని ఉంటాయి, లేదా గుండె వేగాన్ని తగ్గించి వచ్చిన రక్తాన్ని సరిపోయేలా చేసేటటువంటి బీటా బ్లాకర్స్ అని ఉంటాయి. తర్వాత వాళ్ళకి కొలెస్ట్రాల్ టెస్ట్ అవి కూడా చేసి ఎక్కువ కొలెస్ట్రాల్ కానీ ఉండేటట్టయితే ఆ కొలెస్ట్రాల్ తగ్గించడానికి మాత్రలు, ఇవన్నీ కూడా ఒక మాసం రెండు మాసాలు ఈ ట్రీట్మెంట్ అంతా ఇచ్చి ఇది కొంత ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత అప్పుడు యాంజియోగ్రామ్ టెస్ట్, టీఎంటీ టెస్ట్ చేసుకుంటారు.
యాంజైనా వచ్చినప్పుడు దీన్ని గుండెపోటుగా భావించి భయపడిపోతుంటారు. గుండెపోటుకు యాంజైనాకు మధ్య తేడా ఉంది. గుండె కండరానికి అసలు రక్తం సరఫరా కాక గుండె కండరం గాయపడ్డప్పుడు గానీ లేదా డ్యామేజీ అయినప్పుడు గానీ వచ్చేది గుండెపోటు. అలా కాకుండా గుండె కండరానికి రక్తం సరఫరా అవుతుంది కానీ సరిపడనంతగా అందదు. ఇలాంటప్పుడు వచ్చే నొప్పి యాంజైనా. యాంజైనా నొప్పి పది నుండి పదిహేను నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంటే, నొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటే వెంటనే డాక్టర్ని కలవడం మంచిది.
గుండెని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ప్రతి వాళ్ళు కూడాను నలభై సంవత్సరాలు దాటిన తర్వాత కొన్ని ప్రాథమిక పరీక్షలు కొన్ని కంపల్సరిగా చేసుకోవాలి. ఏంటంటే బ్లడ్ షుగర్ అని కానీ, లేకపోతే తర్వాత బ్లడ్ ప్రెషర్ మెజర్ చేసుకోవటం, అదేవిధంగా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ మెజర్ చేసుకోవటం, తర్వాత ఈసీజీ ఒకటి చేసుకుంటే ఇవన్నీ కూడా బేస్ లైన్గా పేషెంట్కి కానీ ఒక గుండె నార్మల్గా ఉంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వలన ఆ ఆరోగ్యమైన గుండెని మనం అట్లానే కడతాం. దీనికి ముఖ్యంగా ఆహారం నియమాలు పాటించటం, ఎక్కువ ఈ జంక్ ఫుడ్స్, హై కొలెస్ట్రాల్, oils ఎక్కువ ఉన్నాయి లేదా ఈ ఆయిలీ ఫుడ్స్ని తగ్గించుకోవటం, సమపాళ్ళలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ తీసుకోవటం, తర్వాత ఎక్కువ వెజిటబుల్స్, ఏంటంటే వీటన్నిటిలో కూడాను యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వెజిటబుల్స్ ఎక్కువగా తినే వాళ్ళలో గుండె జబ్బులు తక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ చేసుకోవటం వల్ల, తర్వాత క్రమబద్ధమైన వ్యాయామం చేసుకోవటం, రోజుకి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు క్రమబద్ధంగా వ్యాయామం చేసుకోవటం వల్ల, బరువు పెరగకుండా ఉండటం వల్ల ఇవన్నీ కూడాను మంచి గుండె ఉండడానికి. తర్వాత స్మోకింగ్ ఇట్లాంటి హ్యాబిట్స్ నుంచి అవన్నీ కూడా తగ్గించుకునేటట్టయితే మనం గుండెని చాలా జాగ్రత్తగాను భద్రంగా కాపాడుకోవచ్చు. ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఈ కరోనరీ ఆర్టరీ డిసీజ్ రావటం చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి వచ్చినా కానీ చాలా రోజు కొన్ని సంవత్సరాలు డిలే అయిపోయిన తర్వాత లేటుగా రావటం వల్ల కూడా దాని తీవ్రత కూడా తగ్గుతుంది.
ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు వెంటనే చేస్తున్న పనుల్ని ఆపేసి చాలినంత విశ్రాంతి తీసుకోవాలి. ఆస్పిరిన్ లేదా సార్బిట్రేట్ మాత్రని నాలుక కింద ఉంచి చప్పరించాలి. ఇలా చేయడం వల్ల రక్తం పలుచబడి గుండెకు తిరిగి రక్త సరఫరా మెరుగుపడుతుంది. గుండెపోటు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. ఛాతీలో నొప్పిని గ్యాస్ ట్రబుల్ మూలంగా వస్తున్న నొప్పిగా భావించి అశ్రద్ధ చేయకూడదు. వెంటనే డాక్టర్ని కలిసి తగిన పరీక్షలు చేయించుకోవడం మన ఆరోగ్యానికి అన్ని విధాలా శ్రేయస్కరం.